తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లోని అబుదాబి నగరంలో తెలంగాణ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఆదివారం జరిగిన ఈ ఉత్సవాలకు ప్రాంగణంగా అబుదాబిలోని బిఎస్ ఈవెంట్స్ హాల్ అయింది. ఈ కార్యక్రమంలో మొదటగా దీప ప్రజ్వలన మరియు గణపతి వందనతో ప్రారంభించారు. ఆ తర్వాత తెలంగాణ సిద్ధాంతకర్త కీర్తిశేషులు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారి పటానికి పూలమాల వేసి అసోసియేషన్ కార్యవర్గ సభ్యులందరూ జోహాలు అర్పించారు. కార్యక్రమాన్ని చిన్నారులు పాడిన తెలంగాణ ఉద్యమ గీతమైన జై హే జై హే తెలంగాణతో వచ్చిన వారందరిలో ఉద్యమకాలం నాటి స్మృతులను గుర్తుకు తెస్తూ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన వారిని ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ అనేది ఒక రాష్ట్రం మాత్రమే కాదని అది ఒక స్ఫూర్తి అని, దాని మూలాలను ముందు తరాలకు చేరవేసే బాధ్యత తల్లిదండ్రులదేనని తెలంగాణ ఫ్రెండ్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజా శ్రీనివాసరావు తెలియజేశారు. తదనంతరం చాలా మంది చిన్నారులు చేసిన తెలంగాణ ఆటపాటలు కార్యక్రమానికి వచ్చిన వారిని ఎంతో ఆకర్షించాయి. కార్యక్రమాన్ని చిన్నారుల ద్వారా ఇంత ఆకర్షితంగా చూపించడానికి సహకరించిన చిన్నారుల తల్లిదండ్రుల పాత్ర మరువలేనిదని మరియు ఈ రకంగా ముందు తరాలకు తెలంగాణ చరిత్ర మరియు కళలు పంచిన వాళ్లము అవుతామని ఈ కార్యక్రమానికి ప్రోగ్రాం యాంకర్ గా వ్యవహరించిన గోపీనాథ్ మల్లెలు గారు అన్నారు. ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా వచ్చిన మల్లేష్ కోరేపు తనదైన శైలిలో తెలంగాణ పాట పాడి ప్రేక్షకులను అలరించారు. ఈ సందర్భంగా జూన్ తొమ్మిది నాడు దుబాయ్లో స్పార్క్ మీడియా మరియు తెలంగాణ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరగనున్న దశాబ్ది ఉత్సవాల వేడుకల పోస్టర్ రిలీజ్ చేశారు. కార్యనిర్వాహకులు దశాబ్ది ఉత్సవాల గుర్తుగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని తమ ప్రతిభ కనబర్చిన చిన్నారులకు ఎమిరేట్స్ ఎన్బిడి బ్యాంక్ వారిచ్చిన బహుమతులు పంపిణీ చేశారు అని కార్యనిర్వాహక సభ్యుడు అశోక్ గుంటక తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహక సభ్యులు పావని శ్రీనివాస్, అర్చన వంశీ, పద్మజ గంగారెడ్డి, లతా గోపాల్, దీప్తి శ్రీనివాస్, ప్రియా వెంకటరెడ్డి మరియు లక్ష్మీరెడ్డి పాల్గొన్నారు.
ప్రణవాలయ పాహి పరిపాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాపురాసి జతులతో ప్రాణమే నాట్యం చేసే గతులతో నామశతముల నతులతో నాపైన నీ చూపు ఆపేలా శరణంటినే జనని నాద వినోదిని భువన పాలిని వే అనాథ రక్షణ నీ విధి కాదటే మురవిని చేరవటే.
కూడా తినచ్చు. అది లాస్ట్ పార్ట్ కాబట్టి దానికోసం రావట్లేదు. తెలంగాణ అనేది ఒక రాష్ట్రం కాదు, ఒక ఒక స్ఫూర్తి, ఒక I mean ఆత్మ ఆత్మత్యాగాలు చేసిన, బలిదానాలు చేసిన అమరవీరుల యొక్క త్యాగ ఫలం. దాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి. అంటే అన్న అమెరికాకు పోయి కాదు, ఈ అమెరికా పిల్లలాగా తెలంగాణకు వచ్చి <laughs> నేను అట్లా అనట్లేదు బెట్ట, ఊరికి జస్ట్ ఈజీ. నేను అనేది అంటే మీరు ఎక్కడికి పోయి ఎంత ఎక్సెల్ చేసినా మన దేశానికి మన రాష్ట్రానికి ఏం చేస్తున్నారని గమనించండి. అదే ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకునే దానికి సరైన ఫలితం. కాబట్టి మీ అందరికీ చిన్నారులకు చెప్పేది ఏంటంటే, పెద్ద కాకపోతే ఏంటంటే నాకు ఇవాళ సర్ప్రైజ్ ఒక విషయం.